అమెరికాలోని టెక్సాస్ లో కుండపోత వర్షం కురుస్తుంది. భారీ వర్షాల కారణంగా ఇప్పటి వరకు యాభై ఒకటి మృతి చెందగా పలువురు గల్లంతయ్యారు. తాజాగా సమ్మర్ క్యాంప్ పైకి వరద దూసుకెళ్లిన ఘటనలో ఇరవై ఏడు మంది బాలికలు గల్లంతయ్యారు. కనిపించకుండా పోయిన వారి సంఖ్య మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయని అధికారులు చెబుతున్నారు.
It's not raining anymore.
Me? Wow.
గ్వాడలుపే నది సమీపంలోని హంట్ అనే చిన్న పట్టణం వద్ద క్యాంప్ మిస్టిక్ పేరుతో నిర్వహించే సమ్మర్ క్యాంపులో ఏడు వందల యాభై మంది బాలికలు పాల్గొన్నారు. వరద ప్రమాదం ముంచుకు రావడంతో అధికారులు కొందరు బాలికలను హెలికాప్టర్ ద్వారా తరలించారు. మిగతా వారిని వంతెన మీదుగా సురక్షిత ప్రాంతానికి తీసుకెళ్లారు. పలు రాష్ట్రాల్లో కురుస్తున్న వర్షాల కారణంగా మృతుల సంఖ్య పెరుగుతుంది. పలు చోట్ల వరద నీరు ఇళ్లకు చేరుకోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కొంతమందిని అధికారులు సురక్షిత ప్రాంతాలకు తరలించారు.
Like, get me the hell out of here. Look at that big old piece of the tree. It's not raining anymore.